హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కారు తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. కేవలం అంటే కేవలం 35,000 తిరిగినటువంటి కారు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా అయితే ఉందండి. కేవలం 35,000 తిరిగినటువంటి కారు అండి ఈ కారు చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Maruti Suzuki S Cross Alpha fully top end variant అండి. Maruti Suzuki S Cross Alpha fully top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 35,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అలా అయితే ఉంది. ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. పికప్ నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఎటువంటి ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి. 100కి 2018లో కార్తో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. 100కి దాదాపుగా 70% నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కు 100% ఉంది. యూజ్ కూడా చేయలేదండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ ఇంజన్ హైబ్రిడ్ ఇంజన్ కాబట్టి మైలేజ్ విషయంలో కూడా నెంబర్ 1 మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్కి 20 నుంచి 25 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి cruise controls, voice command controls అయితే ఉన్నాయండి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors safety విషయంలో అయితే ఉన్నాయండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అండి. ఆల్ఫా వేరియంట్లో లెదర్ సీట్ కవర్స్ వస్తాయి. దాదాపుగా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదండి ఫ్రెండ్స్. అలాగే ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. 100కి 99.9% కూడా జెన్యూన్ పెయింట్తో అయితే ఉందండి. ఒక 1% ఏంటంటే బంపర్కి ఏమన్నా గీతలు పడితే మాత్రం 1-2 టచ్ అప్ అనేది కామన్గా అయితే పడతాయి. మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఈ కారు అయితే ఉందండి. కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ ABC, రైట్లో ఉన్నటువంటి 3, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి వస్తుందండి. రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కారు నెంబర్ 1గా షోరూమ్ పీస్ ఉన్నట్టయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి. అలాగే ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా అయితే వస్తాయండి. ఈ కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 100కి 100% షోరూమ్ ట్రాక్ కూడా మీకు పెడతా కావాలంటే. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,85,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 6,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు అంటే పెట్రోల్ కారు ఆగిపోయినప్పుడు, ఇది ఆగిపోయినప్పుడు పెట్రోల్ కారు దాదాపు 14 లక్షలు ఉంది. ఆల్ఫా 13 నుంచి 14 మధ్యలో అయితే ఉంది. ఇప్పుడు ఇది డీజిల్ కారు. మనం ఎప్పుడన్నా ఫ్యూచర్లో అమ్ముకోవాలనుకున్నా కూడా మీకు తొందరగా సేల్ అయింది. ఒకవేళ అమ్ముకోవాలనే సిచ్యువేషన్ వస్తే మాత్రం 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మొత్తం ఒకసారి చూపిస్తానండి. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. చూడొచ్చు, Maruti Suzuki S-Cross Alpha variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చండి, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం చూడొచ్చు, మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి 4 ఎలై వీల్స్ కూడా. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు 100కి చూడొచ్చండి 70% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అండి. కార్తో వచ్చినటువంటి లెదర్ సీట్ కవర్స్ 100కి 100% అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. అలాగే రూఫ్ కూడా ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మీద ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవండి. చాలా నీట్గా ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 35,318 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ స్క్రీన్లో మీకు రివర్స్ కెమెరా కూడా అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఫోన్ కూడా కనెక్టింగ్ చేసుకోవచ్చు. గేర్స్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ గేర్ వేశాను. కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూడొచ్చండి డాష్ బోర్డ్ లుక్. అలాగే రూఫ్ లైట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సన్ గ్లాస్ హోల్డర్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది కారు. 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి బానెట్ కొల్లోనా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. ఇంకా డిక్కీ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మంచి హెవీ డిక్కీ స్పేస్ అయితే ఉంటుందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా నీట్గా ఉంది. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ, ఆయిల్ చెమ్మలు కానీ, ఆయిల్ చుక్కలు ఏం లేవండి. నెంబర్ 1గా కార్ అయితే ఉంది, చూడొచ్చు. బార్ కోడింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 2018లో వచ్చినటువంటి బార్ కోడింగ్ అంతే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు రేజ్ చేసి మీకు నాయిస్ అనేది వినిపిస్తాను. एक बार गाड़ी रेस दे दो भैया.
చూడొచ్చండి, ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. అలాగే ABS anti-lock braking system ఉంది. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదండి. అలాగే బానెట్ కూడా కారుతో వచ్చినటువంటి బానెట్ కానీ పేస్టింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. చాబీ మేరా పాస్ అయ్యి ఎల్లో చాబీ. ఇది స్మార్ట్ సెన్సార్ కీ అండి. ఈ కీ పాకెట్లో ఉంటే, అంటే ఇక్కడ పాకెట్లో బయట ఉంటే మాత్రం కార్ స్టార్ట్ కాదు, లోన్ ఉంటేనే కార్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మనం ఊరికే కారు కీ బయటకు తీసి అన్లాక్ చేసి స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు, పాకెట్లో ఉంటే చాలు స్టార్ట్ అయింది. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. और एक बार దుబారా బంద్ కరో, और एक బార్ స్టార్ట్ కరో. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. భయ్యా ఇంజన్ బంద్ కరకే బహరావ్. 2018 car, Maruti Suzuki S-Cross Alpha variant, 35,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు అయితే ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తే ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.